నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక నేపాల్ హిందూరాజ్యంగా ఉండాలి. నేపాల్లో హిందూ రాజ్యం కావాలన్న నినాదం, రాజ్యాంగబద్ధ రాచరికం రావాలన్న నినాదం జోరందుకుంటోంది. ఇదే డిమాండ్తో మార్చి ఇరవై ఎనిమిదిన రాజు అనుకూలురికి భద్రతా దళాలకి పెద్ద ఎత్తున ఘర్షణ జరిగింది. ఇద్దరు చనిపోయారు, ముప్పై మంది గాయపడ్డారు. ప్రధాని కేపీ ఓలీ అత్యవసర సమావేశం జరిపి పరిస్థితిని సమీక్షించారు. సరిగ్గా ఇరవై రోజుల క్రితం రాజు అనుకూలురు పెద్ద ప్రదర్శన నిర్వహించారు. ఓ రాజా, మళ్లీ వచ్చి దేశాన్ని కాపాడు, మాకు రాచరికం కావాలి, రాజప్రసాదాన్ని ఖాళీ చేయండి. మార్చి ఎనిమిదిన నేపాల్ రాజధాని కాఠ్మండును హోరెత్తించిన నినాదాలు ఇవి. రెండు మాసాల క్రితం పోఖారా వెళ్లి దాంతోపాటు చుట్టుపక్కల ఆలయాలను దర్శించుకుని తిరిగి కాఠ్మండు వచ్చిన రాజు జ్ఞానేంద్ర షాకు ప్రజలు అపూర్వ స్వాగతం చెప్పారు. రాజు అనుకూల వర్గాలు కార్యక్రమం నిర్వహించిన వారు ఆ రోజు నాలుగు లక్షల మంది హాజరయ్యారని చెప్తుండగా అసోసియేట్ ప్రెస్ మాత్రం పదివేల మంది హాజరయ్యారని చెప్పింది. నిజానికి జ్ఞానేంద్ర రావటానికి వారం ముందు నేపాల్ రాజధానిలో పెద్ద బైక్ ర్యాలీ కూడా జరిగింది. వారి నినాదం కూడా అదే, నేపాల్లో తిరిగి హిందూ రాజరికం రావాలి. తమ ధ్యేయం రాజును తిరిగి సింహాసనం మీద ప్రతిష్ఠించటమేనని, రాజుకు తాము మద్దతుగా ఉన్నామని డెబ్బై రెండేళ్ల తిర్ బహదూర్ భండారీ మీడియాకు చెప్పారు. దేశంలో మార్పు గాలులు వీస్తున్నాయి. నేపాల్ రాచరిక వ్యవస్థ పునఃప్రతిష్ఠ కోసం మూడో ఉద్యమం మొదలైంది. ఇదే సమాఖ్య వ్యవస్థ రద్దుకు జరుగుతున్న ఉద్యమం కూడా అని రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ నాయకుడు శ్యామల్ కృష్ణ శ్రేష్ఠ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. నేపాల్లో హిందూ రాచరికం పునరుద్ధరణకు గట్టి ఉద్యమమే జరుగుతోంది. అయితే రెండు వేల ఆరులో జ్ఞానేంద్ర పాలనను అంతం చేయటానికి జరిగిన ఉద్యమంలో చైనా ఉన్నదని చాలామంది నమ్ముతారు. నేపాల్లో రెండు వందల నలభై ఏళ్ల పాటు హిందూ రాచరికం పరిఢవిల్లింది. రాజు పట్ల ప్రజలు తమ విధేయతను పునఃప్రదర్శించటం ఇటీవలి కాలంలో బాగా పెరిగింది. అందుకు కారణం ఇప్పుడు ఉన్న ప్రభుత్వాల అవినీతి, పేదరికం. రెండు వేల ఎనిమిది నుంచి నేపాల్లో రాజకీయ స్థిరత్వం లేదు. రాజును దింపి గణతంత్ర రాజ్యంగా మార్చినప్పటి నుంచి పదమూడు ప్రభుత్వాలు మారాయి. అయితే దేశంలో తిరిగి రాచరికం ఏర్పడటం సాధ్యం కాదని నేపాల్ రాజకీయ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అందులో ప్రధాని కేపీ శర్మ ఓలీ కూడా ఉన్నారు. జ్ఞానేంద్ర రాజధానికి చేరుకోవటానికి ఒకరోజు ముందు అంటే మార్చి ఏడున కేపీ శర్మ మాట్లాడుతూ కొందరు రాచరికం పునరుద్ధరణ గురించి గొంతు చించుకుంటున్నారని, అది సాధ్యం కాదని అన్నారు. నేపాల్ కూడా ఒకనాడు ఒక సంస్థానం స్థాయిలోనిదే. పృథ్వీనారాయణ్ షా రాజు అయిన తర్వాత ఈ ప్రాంతంలో చెల్లాచెదురుగా ఉన్న రాజ్యాలను ఏకం చేశాడు. అవన్నీ కలిపి పదిహేడు వందల అరవై ఎనిమిదిలో నేపాల్ రాజ్యంగా అవతరించింది.
పద్దెనిమిది వందల సంవత్సరం వరకు రాజప్రతినిధులు తమకు తామే ప్రధానులుగా నియమితులై వారు షా రాజవంశం పేరుతోనే పరిపాలన సాగించారు. పంతొమ్మిది వందల యాభైలో త్రిభువన్ షా తన పూర్వీకుల మాదిరిగా మంత్రి పదవికే పరిమితం కాకుండా రాజకీయాల్లో ప్రవేశించాలని అనుకున్నారు. దాంతో షా రాజవంశం మళ్లీ అధికారికంగా పాలన చేపట్టింది. ఆ వంశీకులే రెండు వేల ఆరు వరకు పాలించారు. నేపాల్లో హిందూ రాచరిక వ్యవస్థ ఆలోచన చేయటమే కాకుండా అభివృద్ధికి కారకుడైన వారు మహేంద్ర షా. ఈయన త్రిభువన్ షా కుమారుడు. ఒకే రాజు ఒకే భాషా సూత్రంతో రాజ్యాన్ని పునర్నిర్మించిన వాడు కూడా మహేంద్ర షాయే. మహేంద్ర మరణానంతరం ఆయన పెద్ద కుమారుడు బీరేంద్ర అధికారం చేపట్టారు. ఈయన కాలంలోనే రాచరికానికి ఇబ్బందులు మొదలయ్యాయి. అనేక ఉద్యమాల తర్వాత ఆయన నేపాల్ను నియంతృత్వం నుంచి రాజ్యాంగబద్ధ పాలన తేవడానికి పంతొమ్మిది వందల తొంభైలో అంగీకరించారు. అలాగే పార్లమెంటుతో అధికారం పంచుకోవటానికి ఆమోదించారు. అయితే తర్వాత కూడా దేశంలో ఉద్యమాలు చల్లారలేదు. పంతొమ్మిది వందల తొంభై మధ్యలో మావోయిస్టులు చెలరేగిపోయారు. ఇదే పార్టీ నుంచి వచ్చిన పుష్పకమాల్ దహాల్ ప్రచండ ప్రధాని కాగలిగారు. కానీ కొద్ది కాలం మాత్రమే అధికారంలో ఉండగలిగారు. అదే సంవత్సరం జూన్ ఒకటిన బీరేంద్ర, ఆయన భార్య ఐశ్వర్య సహా రాజకుటుంబీకులంతా హత్యకు గురయ్యారు. యువరాజు దీపేంద్ర తన ప్రేమ వ్యవహారాన్ని కుటుంబం అంగీకరించకపోవడంతో మత్తులో అందరినీ తుపాకీతో కాల్చి తాను కూడా కాల్చుకుని మరణించాడు. తర్వాత జ్ఞానేంద్ర పాలకుడయ్యారు. కానీ రాజకుటుంబీకుడే అయినా ఈయనకు అంత మంచి పేరుండేది కాదు. దీంతో ఆనాడు రాజరికం మీద ప్రజలు ఆగ్రహించారు. రాచరికానికి వ్యతిరేకంగా ఏడు రాజకీయ పార్టీలు కలిసి జన ఆందోళన్ పేరుతో ఉద్యమం లేవదీశారు. వీరిది స్పష్టమైన డిమాండ్. రాచరికం రద్దు కావాలన్నదే ఆ డిమాండ్. చివరికి జ్ఞానేంద్ర పార్లమెంటుకు తలొగ్గి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాడు. రెండు వేల ఎనిమిదిలో కొత్తగా ఎంపికైన రాజ్యాంగ నిర్మాణ అసెంబ్లీకి మావోయిస్టులు పెద్ద సంఖ్యలో ఎన్నికయ్యారు. నేపాల్ను ఫెడరల్ డెమోక్రటిక్ రిపబ్లిక్గా ప్రకటించారు. జ్ఞానేంద్ర రాజప్రసాదాన్ని ఖాళీ చేశారు. దాని పేరు నారాయణహితి. అలా జ్ఞానేంద్ర ఆఖరి నేపాల్ రాజుగా చరిత్రలో మిగిలారు. నారాయణహితి ఒక వస్తు ప్రదర్శనశాలగా మిగిలింది. నారాయణహితిని ఖాళీ చేయండి, మా రాజుగారు అందులోకి రావాలి అన్న నినాదం ఇటీవల నేపాల్లో గట్టిగా వినపడుతోంది. ఇటీవల బైక్ ర్యాలీలో కూడా అదే వినిపించింది. కానీ మావోయిస్టులు దీని పేరుతో మళ్లీ తమ గొంతును పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారని అనిపిస్తోంది. మాజీ పాలకుడు జ్ఞానేంద్ర ఇలాంటి ప్రయత్నం మూర్ఖంగా చేస్తే అందుకు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని సిపిఎన్ మావోయిస్ట్ చైర్మన్ ప్రచండ వ్యాఖ్యానించినట్టు పీటీఐ వార్తా సంస్థ పేర్కొంది. నిజానికి ఇటీవలి కాలంలో రాచరికానికి అనుకూలంగా వేస్తున్న గాలి చాలా రాజకీయ పార్టీలను సందిగ్ధంలోకి నెడుతోంది.
ఆర్పీపీ అనే రాజరిక అనుకూల పార్టీ ప్రజలు ఇటీవల దేశంలో పలుచోట్ల రాజుకు అనుకూలంగా ప్రదర్శనలు నిర్వహిస్తూనే ఉన్నారు. రెండు వేల ఎనిమిది నుంచి జరిగిన పాలన ప్రజలను తీవ్ర నిరాశకు గురిచేసింది. అత్యంత దారుణం ఏంటంటే దేశమంతా అవినీతిలో కూరుకుపోయింది. అధికారం చేపట్టిన ఏ ఒక్క రాజకీయ పక్షం ప్రజలను పట్టించుకోలేదన్నాడు యాభై ఏళ్ల వడ్రంగి కుల్రాజ్ శ్రేష్ఠ. ఆయనే మరొక మాట కూడా అన్నారు. ఆనాడు రాజుకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నాను. కానీ నేను చెప్పింది తప్పు. దేశం ఇంకా పతనమైంది. అందుకే నేను నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను అన్నాడు శ్రేష్ఠ. మార్క్సిజం, ఉదారవాదం, ప్రజాస్వామ్యం అంటూ నినాదాలు చేస్తూనే కాలం గడిపితే దేశంలో పేదరికం పోదు. ఫలితం శ్రేష్ఠలు అనేకులు తయారవుతారు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక నేపాల్ హిందూరాజ్యంగా ఉండాలి. నమస్కారం.